మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. సార్వత్రిక ఎన్నికలు జరిగే గత వారం రోజులు అవుతోంది. ఈ ఆంధ్ర ప్రజలు ఏ నాయకుడు వస్తే బాగుంటుందని భావిస్తున్నారో వాళ్ళ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. ఎందుకండి పవన్ కళ్యాణ్ అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ కరెక్ట్గా మాట్లాడతాడు, అందుకని.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అనుకుంటున్నారండి?
ఎందుకంటే ప్రజలకు పథకాలు అందిస్తున్నారు, మంచి పథకాలు ఇచ్చాడు. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినా కానీ నిన్నే చేయూత డబ్బులు పడినాయి. నిన్న ఎన్ని పద్దెనిమిది తారీఖు పంతొమ్మిదో తారీఖు నిన్న చేయూత డబ్బులు పడినాయి
పంతొమ్మిదో తారీఖు.
అందరికి. ఎలక్షన్ అయిపోయిందిగా, మరి ఆపేయాలిగా అమౌంట్, ఆపేయాలిగా అమౌంట్. మరి ఎందుకు వేసాడు మరి జగన్ అంటే అదే.
చంద్రబాబు నాయుడు గారే కంపల్సరిగా వస్తారు. That is Mutyala Reddy.
నా పేరు S M Hussain.
Okay, next C M ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్ర
ఇప్పుడు గత వారం రోజుల క్రిందట జరిగింది కదా ఎన్నికలు, ఎవరు గెలుస్తారని మీరు భావిస్తున్నారు?
అవును, బాగా హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు.
జగన్మోహన్ రెడ్డి.
ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఉత్తమమైనటువంటి నాయకుడు, ప్రజా ప్రజాస్వామ్యానికి నైతికమైన హక్కు గల్లవాడు జగన్మోహన్ రెడ్డి. అది తర్వాత ప్రజలు ఆయన్నే కోరుకుంటున్నారు. అన్ని కులాల వారు ఆయనకు ఆదరించారు. ఆయనే నెక్స్ట్ ముఖ్యమంత్రి. చంద్రబాబుని నమ్మట్లా. ఆయన మూడు పార్టీలు గెలుచుకున్నాడు. అది ప్రజా ప్రజాస్వామ్యాన్ని కలుపుకోవచ్చు, కానీ ఒక విధి విధానం ఉండాలా. ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రి. ఇంకో పేరు కూడా ఉంది ఆయనకి, అడ్మినిస్ట్రేషన్ అని అంటారు ఆయనకి. ఏం చేయనండి, ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు ఆయన చేశాడా? ఏం చేయలే. ఏం ఓరక ఆయన చుట్టూ పోలీసులు ఉండాలా, అంతేగాని ఆయన ఐఏ ఐపీఎస్ ఐఏఎస్ వాళ్ళు చుట్టూ ఉండాలి, అంతేగాని ఆయన ప్రజా ప్రజల్లో ఏమేమి నాడి నడుస్తుంది, ప్రజల్లో ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తే ప్రజలు సుఖశాంతులతో ఉంటాడు అనేటువంటి నినాదం చంద్రబాబుకు లేదు. ఒక్కసారి చేసిన దాని ప్రాధాన్యత మంచి ప్రజలందరూ కోరుకునేది జగన్మోహన్ రెడ్డి గారిని. నెక్స్ట్ ఆయన నిద్రపోతూ ఆయన విదేశాలకు వెళ్ళాడు. తప్పనిసరిగా ఆయనే ముఖ్యమంత్రి. రాష్ట్రాన్ని అన్ని కులాల వాళ్ళు ఆదరించారు, అన్ని కులాల వాళ్ళు వేశారు, ముస్లిమ్స్ వేశారు, తర్వాత నాయుళ్ళు వేశారు, క్రిస్టియన్స్ వేశారు, అన్ని కులాల వాళ్ళు ఆదరించారు ఆయనకి. అంటే నేను మామూలు అన్ని ఇది ప్రజాస్వామ్యం కాబట్టి అన్ని పార్టీలు సమయంగా బాగుండాలా, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేయాలంటే ఈయన తప్ప ఇంకెవరు లేరు.
ఓకే
అదండి.
జగన్ వస్తారనుకో.
అంటున్నారు బామ్మగారు. జగన్ అండి. ఎందుకండి ముఖ్యంగా జగన్ అని ఎందుకు అనుకుంటున్నారు?
అంతేనండి, మాకు మేలు చేశాడు.
క్రిందట ఎన్నికలు జరిగాయి కదండి, ఆ వాటిల్లో ఎవరు సీఎంగా గెలుస్తారని మీరు భావిస్తున్నారు?
చంద్రబాబు అండి.
చంద్రబాబు.
ఉమ్.
ఎందుకండి ముఖ్యంగా చంద్రబాబు?
అంటే ఈయన పథకాలు ఇచ్చాడు కానీ ఏం చేయలేదండి జగన్ గారు. పోయినసారి జగన్ ఓటేసాము, ఆయన ఏం చేయలేదు. మేము ఆటో వేస్తాం కానీ అది డబ్బులు పదివేలు ఎంత ఇస్తాడు, అది మా దేనికి ఉపయోగం లేదు. ముందు రోడ్లు వేయమని చెప్పండి. ఓకేనా?
రెడ్డి అన్ని పథకాలు ఇచ్చాడు, అందరిని ఆదుకున్నాడు.
జగన్మోహన్ రెడ్డి ఎందుకండి? ఓకే,
జగనన్న కోసమే ఉండాలి, జగనన్న కోసమే బతకాలి.
జగన్ వస్తాడు.
జగన్ ఎందుకండి జగన్?
అంతే, డబ్బు జనాలు డబ్బులు వేస్తున్నాడుగా, అంతే. పనులు తర్వాత డబ్బులు వేస్తున్నాడుగా.
అంటే ఉద్యోగ అవకాశాలు ఎటువంటివి కల్పించట్లేదని
ఎవరు వచ్చిన ఫ్యాక్టరీలు ఉంటేనే ఉద్యోగాలు. చంద్రబాబు ఫ్యాక్టరీలు పెట్టాడు ఆయన ఈడ. ఉంటేనే ఇచ్చేది. ఆయన ఇచ్చినా ఈయన ఇచ్చినా ఏం లేవు ఫ్యాక్టరీలు. ఆయన వచ్చినా రావు, ఈయన వచ్చినా రావు. కడితేనే వచ్చేది. ఈ జనాల మాటలు ఏం ఉండదు.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తారు అనుకుంటున్నారండి?
జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకండి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు?
జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలు అందరికీ అందేలా చేశారు. పేదవాడి ఇంటికి ప్రతి పథకం వెళ్ళింది. జ వాలంటీర్ల చేత కరోనా టైంలో అందరినీ ప్రతి ఒక్కరికి అన్ని అన్నీ అందేటట్టు చే చేకూర్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని మేమందరం భావిస్తున్నాం.
జగన్
జగన్ ఎందుకండి జగన్ ముఖ్యంగా?
జగన్ మంచి చేశారు కాబట్టి ఆయనే సీఎం కావాలి.
ఆయన జగన్ గారు ఎందుకండి ముఖ్యంగా జగన్ గారు ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే పథకాలు బాగా ఇస్తున్నారండి. పథకాలు, తర్వాత అమ్మబడి, తర్వాత చేయూత, రైతు భరోసా, సబ్సిడీ, ఇన్ సబ్సిడీ సకాలంలో వస్తున్నాయి కాబట్టి రైతులకి బాగుంటుందని జగన్ గారు సీఎం కావాలని కోరుకుంటున్నాం.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తారని మీరు భావిస్తున్నారు?
రా రాష్ట్రంలో జరిగిన సంక్షేమ పథకాల అన్ని విధాలుగా ప్రజలకి మంచి జరిగింది. అందుకని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఈ రాష్ట్ర ప్రజలు, నాలుగు కోట్ల ప్రజలు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావాలని అనుకుంటున్నారు. రెండు కో నాలుగు కోట్ల మంది ప్రజలు కూడా అందరూ మళ్ళీ మరీ మహిళలైతే ఎగబడి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేశారని మేము విశ్వాసంగా ఉన్నాం. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తాయి. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఈ రాష్ట్రంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా రాష్ట్రంని విడి విడిచిపెట్టకుండా ఇక్కడే ఉంటూ తాడేపల్లిలో సొంత నివాసం చేసుకుంటూ రాష్ట్ర ప్రజల్ని చూసుకుంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మోహన్ రెడ్డి గారు తతిమ వాళ్ళు చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వాళ్ళందరూ టూరిస్టు వస్తున్నారు పోతున్నారు రాష్ట్రానికి. ఏదో సినిమా షూటింగ్ వచ్చినట్టు పవన్ కళ్యాణ్ వస్తాడు పోతాడు. ఇవాళ పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు, ఆయనకి డిపాజిట్లు కూడా రావంటున్నారు. అక్కడ గీత వంగ గీతా గారు గెలుస్తున్నారు, డిప్యూటీ సీఎం కూడా అవుతున్నారు. ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా నూట నలభై సీట్లతో మళ్ళీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతున్నారు. ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి సమస్య లేదు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి నూట నలభై సీట్లతో మళ్ళీ అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది.
గత ప్రభుత్వంలో మేము ఆటోలు తిరగాలంటే తిరిగే వాళ్ళం కాదండి. నెలలో పోలీసు వాళ్ళు కేసులు కానీ, బ్రేక్ ఇన్స్పెక్టర్లు కానీ విపరీతంగా కేసులు రాసేవాళ్ళు. రూపాయి ఇంటికి తీసుకెళ్లే వాళ్ళం కాదు. మరి భార్య బిడ్డలను బతికించుకోవాలి కానీ. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ రోజు కానీ బ్రేక్ ఇన్స్పెక్టర్ కేసులు రాసింది లేదు, పోలీసు వారు కేసులు రాసింది లేదు. మరి ఆటోలో ఒక రూపాయి సంపాదించుకోగలుగుతాం, ఫైనాన్స్ కట్టుకోగలుగుతాం. జగన్మోహన్ రెడ్డి గారే రావాలి.
వారు వేసే డబ్బులు మీ ఫైనాన్స్ డబ్బులు ఫైనాన్స్
అంటే వాళ్ళు ఇచ్చే పదివేల రూపాయలతో మాకు ఏంటంటే ఆయన ఇచ్చే పదివేలతో ఇంకో జమ చేసుకొని కాగితాలు చేయించుకోవడానికి ఉపయోగపడుతున్నాయి. కానీ కొన్ని విధాలుగా పథకాల వల్ల మనుషుల మీద భారం పడ్డా కొంత విధంగా మాకు మేలే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారే రావాలని మేము కోరుకుంటున్నాం.
సీఎం ఎవరు గెలిస్తే బాగుంటుంది మీరు అనుకుంటున్నారు?
జగన్ అండి. జగన్.
జగన్.
చంద్రబాబు నాయుడే బాగుంటుంది. అడ్మినిస్ట్రేషన్ కానీ, తర్వాత పరిపాలన కానీ, క్యాపిటల్ కానీ అన్నిటికీ అనుకూలంగా ఉండొచ్చు ఆయన వస్తే. లేదంటే ఇంకా కష్టమే మరి, వేరే వాళ్ళు వస్తే అంత ఏమి ఉండదు.
తెలుగుదేశమే.
తెలుగుదేశం ఎందుకండి తెలుగుదేశం అనుకుంటున్నారు?
మాకు ఫస్ట్ కాంచి ఓటు అదే వచ్చింది, అదే వచ్చింది. ఇక
సీఎం ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
జగన్ అమ్మ.
జగన్.
మన ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలు బా బాగుండాలంటే జగనే రావాలనుకుంటున్నాను. నా నా సొంత అభిప్రాయం అండి అది. అది జగనే వస్తుంది అనుకుంటున్నామండి, కానీ ఏం జరుగుతుంది చెప్పలేము మనం. వస్తాడు అనుకుంటున్నాం హండ్రెడ్ పర్సెంటేజ్.
సీఎం ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు.
చంద్రబాబు. ఎందుకండి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు?
అభివృద్ధి కోసం.
సీఎం ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరంట? జగన్.
జగన్. ఎందుకండి జగన్?
జగన్ కావాలి మాకు, ముసలి సాయం చేశాడు. అవును,
పెన్షన్ ఇవన్నీ వస్తున్నాయి. సీఎం ఎవరు వస్తున్నారు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ రావాలి, జగనే రావాలి.
జగనే రావాలి.
అందుకు బాత్రూమ్ కడిగినందుకు రెండు వేలే ఇచ్చింది అప్పుడు, ఇవాళ ఆరు వేలు చేశాడు మాకు. ఐదు సార్లు అన్నీ మాకు పింఛన్లు నలభై వేలు డబ్బులు మాకు అన్నీ వస్తున్నాయి కాబట్టి ఆయనే రావాలి.
మీరండి?
మాకు జగనే రావాలండి.
మాకు
పిల్లల స్కూళ్ళు బాగున్నాయి, అమ్మఒడి వేసాడు, బాగుంది. ఇంగ్లీష్ మీడియం స్కూల్ బాగున్నాయి, మా పిల్లలకు జగనే రావాలి.
వేలేనండి మాకు ఇచ్చే.